అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. సామాజికంగా మీ పరిచయాలు విస్తరిస్తాయి. పలుకుబడియున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మీ పనులకు సహాయపడతాయి. వృత్తిపరమైన నైపుణ్యాలను ప్రదర్శించడంలో వైఫల్యమెదురవుతుంది. మీ సామర్థ్యం ఉన్నతాధికారుల దృష్టికి రాదు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశముంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. కొత్తగా ప్రారంభించిన స్టార్టప్లకు నిధుల కొరత ఏర్పడుతుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఆగిపోతాయి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టడానికి ఇది మంచి రోజు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకునే ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలియకుండా చేసిన ఒక చిన్న తప్పు పెద్ద సమస్యగా మారే అవకాశముంది. మీ నిర్ణయాలను ఒకటికి రెండుసార్లు పునఃపరిశీలించుకోవడం మంచిది. సామాజిక మాధ్యమాలను మీరు సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమాచార వ్యాప్తి ప్రభావవంతంగా ఉంటుంది. క్రీడలలో పాల్గొనేవారికి విజయం దక్కుతుంది. మీ ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు మీ ప్రణాళికలకు ఆటంకం కలిగించవచ్చు. ముఖ్యమైన పనులు వాయిదా పడే అవకాశముంది. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యం పెరుగుతుంది. మీరు అద్భుతమైన చిత్రాలను తీస్తారు. మీ వ్యక్తిత్వం ఆకట్టుకునేలా ఉంటుంది. మీరు ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ప్రశాంతమైన, సామరస్యపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. భూమి లేదా ఆస్తి కొనుగోలుకు ఇది అనుకూలమైన సమయం. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ఏ పనినైనా ధైర్యంగా చేపట్టి విజయం సాధిస్తారు. మీ మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. సముద్ర సంబంధిత వ్యాపారాలలో లాభాలు వస్తాయి. మీ కృషికి తగిన ఫలితం దక్కుతుంది. వ్యక్తిగత ఫైనాన్స్ విషయంలో మీకు మంచి సలహాలు లభిస్తాయి. మీ ఆర్థిక ప్రణాళికలు మెరుగుపడతాయి. మీకు నచ్చిన రుచికరమైన ఆహారం లభిస్తుంది. మంచి ఆహారపు అలవాట్లను పాటిస్తారు. సరైన పోషకాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీ పనితీరును వారు గుర్తించి మీకు తగిన గుర్తింపు ఇస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పంట దిగుబడులు పెరుగుతాయి. ఏదైనా శుభార్థ క్రియలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు. మీ శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. వారి ప్రతిష్టకు భంగం కలుగుతుంది. మీ సంకల్ప బలం ఈరోజు దృఢంగా ఉంటుంది. అనుకున్న పనులు పూర్తి చెయ్యడానికి పట్టుదలతో కృషి చేస్తారు. కూర్పు, డిజైనింగ్ రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ పనితనం ప్రశంసకు నోచుకుంటుంది. మీరు ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించడానికి ఈరోజు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ అలవాట్లు మెరుగుపడతాయి. మీ వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన కొత్త శిక్షణా కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్తులో స్థిరమైన పురోగతికి ఇది పునాది వేస్తుంది. పశుపోషణ చేసేవారికి లాభాలు కలుగుతాయి. కొత్త పశువులను కొనుగోలు చేస్తారు. వ్యాయామం చెయ్యడానికి ఈ రోజు మీకు మంచి ఉత్సాహం లభిస్తుంది. శారీరక దృఢత్వం పెరుగుతుంది. కొన్ని చట్టపరమైన సమస్యలు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కోర్టు కేసుల విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే మీ కోరిక ఈ రోజు నెరవేరుతుంది. దైవ దర్శనం వలన మనసుకు ఎంతో ప్రశాంతత, సంతృప్తి లభిస్తాయి. శివపంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ నూట ఎనిమిది సార్లు జపించడం వలన మనశ్శాంతి లభిస్తుంది. ఈ మంత్రం మీ సంకల్ప బలాన్ని పెంచి ఆటంకాలను దూరం చేస్తుంది. అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ధన నష్టం జరగకుండా జాగ్రత్త పడాలి. మీ సంక్షేమం గురించి మీకు మంచి ఆలోచనలు వస్తాయి. మీ శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. ఆర్థిక లావాదేవీలలో ఈ రోజు మీరు భారీ నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. అదనపు ఖర్చులు పెరగడం వలన పొదుపుపై ప్రభావం పడుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. సోషల్ మీడియాలో మీ ప్రభావం పెరుగుతుంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు. మీ సృజనాత్మక ఆలోచనలు ప్రశంసించబడతాయి. కొత్త ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తారు. మీకు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది మీకు సహాయపడుతుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేస్తారు. మీ సంకల్పం మిమ్మల్ని విజయ పథంలో నడిపిస్తుంది. పుస్తక పఠనం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆత్మీయులతో మీ బంధం మరింత బలపడుతుంది. ఇతరుల పట్ల మీరు చూపించే ఆత్మీయత మంచి ఫలితాలను ఇస్తుంది. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగం పెరుగుతాయి. ఇద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. స్నేహితులతో సరదాగా గడుపుతారు. వారి నుండి విలువైన సలహాలు లభిస్తాయి. అనుకోని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాల్లో అదనపు జాగ్రత్తలు అవసరం. పుస్తక సమీక్షలు రాయడం లేదా చదవడం ద్వారా ఈ రోజు మీరు కొత్త విషయాలను తెలుసుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. పరిశ్రమల రంగంలో ఉన్నవారు పెట్టుబడుల విషయంలో నష్టపోతారు. ఉత్పత్తి తగ్గుదల వలన తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటారు. మీపై మీ నమ్మకం పెరుగుతుంది. ఇతరుల విశ్వాసాన్ని కూడా చూరగొంటారు. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీ పనులకు ప్రశంసలు దక్కుతాయి. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. సామాజిక సేవలో మీరు నిస్సహాయతను అనుభవిస్తారు. మీ ప్రయత్నాలు ముందుకు సాగవు. సహాయం చెయ్యాలనుకున్నా దానికి సరైన మార్గం దొరకదు. ఈరోజు మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే విజయం మీదే. సానుకూల దృక్పథంతో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అపారమైన ఆనందం కలుగుతుంది. సంతోషకరమైన వార్తలు వింటారు. మీరు వినూత్న ఆలోచనలతో ముందుకు వస్తారు.
కొత్త ఆవిష్కరణలకు మార్గం వేస్తారు. గతంలో చేసిన పనుల ఫలితాలు ఈ రోజు నిరాశ కలిగిస్తాయి. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. పర్యావరణ పరిరక్షణ వైపు మీ దృష్టి పూర్తిగా మళ్లదు. ప్రకృతితో మమేకమయ్యే అవకాశాలను కోల్పోతారు. వాతావరణ మార్పుల వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగంలో పురోగతి కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ కెరియర్కు సంబంధించిన ముఖ్య నిర్ణయాలు వాయిదా పడతాయి. సంతానం విషయంలో ఆందోళన పెరుగుతుంది. పిల్లల ఆరోగ్యం లేదా చదువు విషయంలో సమస్యలు ఎదురవుతాయి. దూర ప్రయాణాలు చెయ్యాల్సి రావచ్చు. వాటి వల్ల మీకు శారీరక శ్రమ పెరుగుతుంది. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన అంశాలపై మీరు దృష్టి సారించలేరు. నూతన ఆవిష్కరణలను అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. పని ఒత్తిడి అధికమై మానసిక అలసట కలుగుతుంది. విశ్రాంతి తీసుకోవడం అవసరం. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొనడం వల్ల మీ మెదడు చురుగ్గా ఉంటుంది. మీరు కొత్త వ్యూహాలు నేర్చుకుంటారు. కళా ప్రదర్శనలలో పాల్గొనే అవకాశం కోల్పోతారు. మీ కళాఖండాలకు సరైన గుర్తింపు లభించదు. పర్యటనలు వాయిదా పడతాయి. ప్రయాణంలో ఆటంకాలు ఎదురవుతాయి. భవిష్యత్తు ప్రణాళికలు వేయడానికి ఈ రోజు అనుకూలం కాదు. మీ ఆలోచనలలో స్పష్టత లోపిస్తుంది. మీ ప్రతిభను మెరుగుపర్చుకోవడానికి సరియైన అవకాశాలు దొరకవు. నైపుణ్యాల శిక్షణలో పాల్గొనేందుకున్న అడ్డంకులు తొలగిపోవు. హాజరయ్యే వర్క్షాప్ల నుండి విలువైన సమాచారాన్ని పొందుతారు. మీరు నిర్వహించే వర్క్షాపులు విజయవంతమవుతాయి. స్వచ్ఛంద సేవ ద్వారా సమాజానికి మేలు చేస్తారు. మీ సేవలకు గొప్ప సంతృప్తి లభిస్తుంది. దివ్య చింతనలో గడపడం వలన మీ మనసు పవిత్రమవుతుంది. విశ్వశక్తితో మీ బంధం బలపడుతుంది. వ్యవసాయదారులకు ఈ రోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. ఆర్థిక పెట్టుబడులు లాభాలను తెస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆధ్యాత్మిక చింతనతో శాంతిని పొందుతారు. ధ్యానం మీకు చాలా సహాయపడుతుంది. మీ ఇంట్లో శాంతి, ప్రశాంతత నెలకొంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యావహారిక చిక్కులను పరిష్కరించడంలో మీ నైపుణ్యాలు సరిపోవు. మీరు తీసుకునే ప్రతి చర్యలోనూ అపసవ్యత కనిపిస్తుంది. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. నాటక ప్రదర్శనలలో పాల్గొనే వారికి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. మీ నాటకీయ ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకోలేవు. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో భారీ సాంకేతిక లోపాలు లేదా వైఫల్యాలు ఎదురవుతాయి. ముఖ్యమైన డిజైన్లు తిరస్కరించబడతాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని పూర్తి ఉల్లాసాన్ని పొందుతారు. కుటుంబంతో కలిసి సరదాగా గడుపుతారు. కోచింగ్, శిక్షణ కార్యక్రమాల ద్వారా మీరు లాభపడతారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వాటి వల్ల మంచి పేరు వస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ rasi phalalu తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.